హాయ్ అండి, ఈరోజు మన మెనూ వచ్చేసి టేస్టీ బెండకాయ సాంబార్. ఎంత బాగుంటుందో కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో 10 మినిట్స్లో చేయొచ్చు. మరి లేట్ చేయకుండా టేస్టీ బెండకాయ సాంబార్ ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేను 10 to 15 వరకు బెండకాయల్ని తీసుకున్నాను. ప్రాపర్గా వాష్ చేసి వీటిని ఇలా 1 ఇంచ్ సైజ్కి కట్ చేసుకోవాలి. సాంబార్లోకి కాబట్టి మరి చిన్నగా కట్ చేసుకోవద్దు, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఒక బౌల్లో చింతపండుని తీసుకొని వాష్ చేసి కాసేపు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అవి కొంచెం వేగాక 5 to 6 green chillies వేసుకోండి. చాప్ చేసుకున్న ఆనియన్ స్లైసెస్ వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు, 1 క్యారెట్ని వేస్తున్నాను. మీకు కావాలంటే సాంబార్లోకి ఆలు లేదా ములక్కాయన వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒకసారి మిక్స్ చేసి నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టమాటో వేసుకోవాలి. ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు లేదా స్కిప్ చేసినా పర్లేదు. ఆల్రెడీ చింతపండు వేస్తున్నాం కదా. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కాస్త ఫ్రై చేయాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి ఇప్పుడు కట్ చేసుకున్న బెండకాయలని వేసి మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న చింతపండు రసం వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసి 2 to 5 minutes వరకు బాగా మరిగించండి. ఆలోపు 2 స్పూన్స్ వరకు శనగపిండిని తీసుకొని కొన్ని వాటర్ వేసి లమ్స్ లేకుండా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం కలిపెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసి వెంటనే కలుపుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ చేశాక 1 కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి 5 మినిట్స్ వరకు మరిగించండి. 1 స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర వేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఆఫ్ చేసే ముందు సాంబార్ మసాలాని వేస్తున్నాను. సాంబార్ మసాలా ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. వేసి ఒకసారి మొత్తం మిక్స్ చేయండి. అంతే, చాలా సింపుల్ సాంబార్ టేస్టీగా చేసుకోవచ్చు. ఈ సాంబార్ రైస్లోకి లేదా ఇడ్లీ ఉప్మాలోకైనా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.